Godavarikhani RTC depot నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్నవరం, సింహాచలం, భీమేశ్వరం, విజయవాడ కనకదుర్గ అమ్మవారి దర్శనానికి ఆదివారం సాయంత్రం 3:30 గంటలకు ప్రత్యేక లగ్జరీ బస్ ద్వారా యాత్రికులు, భక్తులు బయలుదేరారు. డిపో మేనేజర్ నాగభూషణం జెండా ఊపి వస్తున్న ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఆర్టీసీ బస్సు భక్తులు, యాత్రికుల సౌకర్యార్థం ప్రత్యేక రౌండ్ ట్రిప్ బస్సు సౌకర్యం కల్పించాలని నేను ద్వారా ఇప్పటికే 4 ప్రత్యేక బస్సుల ద్వారా అరుణాచలం, బీదర్ తదితర ఏరియాలలో గల ప్రత్యేక ఆలయాలలో దర్శనాలకు భక్తులు తరలి వెళ్లారని, శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని మొదటి సోమవారం అన్నవరంలో ప్రత్యేక పూజలు దర్శనార్థం నేడు 3,500 రూపాయలతో ప్రత్యేక రౌండ్ ట్రిప్ యాత్రా బస్సు ప్రారంభించామని, భవిష్యత్తులో కూడా మరిన్ని ప్రత్యేక దర్శన స్థలాలు, యాత్రా స్థలాలకు బస్సులు ఏర్పాటు చేస్తామని, ప్రజలు, భక్తులు, యాత్రికులు యాత్రల వివరాలకు 7013504982 నెంబర్లో సంప్రదించాలని, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని డిఎం కోరారు. ఈ కార్యక్రమంలో డిపో మేనేజర్తో పాటు traffic assistant manager Geethakrishna, superintendent Amrutha తదితరులు పాల్గొన్నారు.
టీఎస్ఆర్టీసీ గోదావరిఖని డిపో తరఫున ఈరోజు అన్నవరానికి ప్రత్యేక టూర్ ప్యాకేజ్ బస్సు పంపించడం జరుగుతుంది. మరి లాస్ట్ మంత్ 27 నుండి ఈ టూర్ ప్యాకేజ్ బస్సులు స్పెషల్గా అన్ని తీర్థయాత్రలకు, పుణ్యక్షేత్రాలకు, టూరిజం ప్లేస్లకు బస్సులు పంపించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు అన్నవరంకి 3 రోజుల యాత్రను గోదావరిఖని డిపో నుండి సూపర్ లగ్జరీ బస్సును ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనిని ఆదరించిన ప్రయాణికులకు, గోదావరిఖని పట్టణ ప్రజలకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను. అదేవిధంగా రాబో రోజుల్లో కూడా రామేశ్వరము, తర్వాత షిరిడి, అరుణాచలము, బీదర్, రేచింతలు ఇట్లాంటి గాణగాపూరు పుణ్యక్షేత్రాలకు శ్రావణ సందర్భంగా ప్రత్యేక బస్సులు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవే కాకుండా మరి ఎవరైనా ఒక 30 మంది బ్యాచ్ కనుక ఉంటే వారికి వారు కోరుకున్న ప్లేస్కు పంపించడానికి కూడా మేము బస్సులు ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాము. మరి ఈ యాత్రలను మరి ఆర్టీసీ బస్సు సురక్షితమైనది, ఇది చాలా క్షేమంగా సురక్షితంగా మీ అనుకున్న ప్రదేశానికి క్షేమంగా తీసుకొని అన్ని పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకొని తీసుకొని వస్తాము. కాబట్టి ఆర్టీసీ బస్సును ఆదరించండి. మరి ఈ బస్సు ద్వారా మీరు కోరుకున్న ప్లేస్లకు ఇంకా ఇంకేమైనా ఉంటే కూడా మేము మీ యొక్క టూర్ ప్యాకేజ్ ఉంటే దాని ప్రకారం కూడా బస్సు ప్రొవైడ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము. గోదావరిఖని డిపో నుండి ఇప్పటి వరకు 4 బస్సులు పంపించడం జరిగింది. మరి పోయిన వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. లాస్ట్ వీక్ కూడా బీదర్ పంపించడం జరిగింది. ఆ బీదర్ వాళ్ళు చాలా పోయిన వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మరి ఈ ట్రిప్ కూడా చాలా బాగుంటుందని ఆశిస్తున్నాము. మరి దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి, ప్రయాణికులందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. Thank you.